హాయ్ అమ్మాయిలు, నేనైతే జిగ్జాగ్ చీరకి జిగ్జాగ్ వేస్తున్నాను. ఇలా వేస్తే చాలా నీట్గా ఉంటుంది. ఫాల్ ఏమో చీర మీదకి రావాలి. చూడండి, ఫాల్ అయితే నేను చాలా ఎంత నీట్గా వస్తుందంటే అంత నీట్గా వస్తుంది. ఎందుకంటే పూస కుట్టు వచ్చిన, ఒకవేళ పూస కుట్టు వచ్చింది అనుకో చిన్నగాన, అప్పుడు బయటకైతే కనిపించదు, నీట్గానే ఉంటుంది చక్కగానే. అందుకని ఎప్పుడైనా సరే చీర ఫాలు ఈ విధంగానే వేసుకోవాలి. చీర చాలా బాగుంది కదా, చీర అంతా ఎలిఫెంటే ఎలిఫెంట్లే. చూడండి చాలా బాగుంది చీర. ఇప్పుడైతే నేను ఇగో మళ్ళీ ఇలా తిప్పేసి ఉన్న రెండో పక్క ఉంటుంది కదా, రెండో పక్క ఎంత సింపుల్గా ఎంత ఈజీగా వేస్తున్నాను. ఎవరైనా సరే జిగ్జాగ్ మిషన్ కొనుక్కున్న ఉంటే ఈ మాదిరిగా వేసుకుంటే బాగుంటుంది. అంటే నేను కొత్త వాళ్ళకి చెప్తున్నాను, అలాగ పాత వాళ్ళకి అందరికీ తెలుసు ఎలాగ వేయాలో ఎలా చేయాలో అన్నీని. అయితే కొత్త వాళ్ళు ఇలాగ జిగ్జాగ్ మిషన్ కొనుక్కున్నారనుకో, ఫాల్ ఎప్పుడు మీదని పెట్టకూడదు. చీరే ఇలాగ మీదకుండి ఫాల్ కిందకుండి ఇలా ఈ విధంగా మనం కుడితే చాలా నీట్గా వస్తుంది ఫాలు. చీర మడతాడతారు అసలు మెయిన్ ఉగ్గులు రావు. ఇలాగ వేసుకుంటే చీర అస్సలు ఉగ్గులు రావు, చాలా నీట్గా వస్తుంది. చూడండి నేను ఎలాగ వేస్తున్నాను, ఉగ్గులు రాకుండా ఆ చే చేత్తో ఒక పక్క ఈ చేత్తో పట్టుకొని ఆ పక్క ఒక చేత్తో పట్టుకొని ఇలాగ వేస్తే వేస్తున్నాను. ఇదిగో ఫాల్ అయితే ఇప్పుడు వేసాను. ఇప్పుడు ఏంటంటే పౌట్ చెంగులు ఉంటాయి కదా, ఆ కట్టు చెంగు పైట చెంగు ఇవేమో మనం పాదం మార్చుకోవాలి. పాదం మార్చుకొని ఇలాగ ఇప్పుడు చీర కొంగులకి పీకో వేసుకోవాలి ఇలా ఈ విధంగా. ఇదిగో చూసారు కదా, నేనైతే చాలా సింపుల్గా వేస్తున్నాను. కానీ అప్పుడప్పుడు ఏంటంటే కొంచెం దారం ఒకసారి రెండు సార్లు అయితే తెగిపోయిద్ది. ఇదిగో ఈ విధంగా చూడండి ఎంత నీట్గా వచ్చిందో, చాలా నీట్గా వచ్చింది.
ఇలాగ చాలా నీట్గా ఉంటుంది ఫాలు. మళ్ళీ మనం ఫస్ట్ స్టార్ట్ చేసిన దగ్గర కొంచెం ఇలాగ మళ్ళీ జిగ్జాగ్ లాగా వేసుకోవాలన్నమాట బయట అంచుకి. ఇంకో దారం చూసారా, మళ్ళీ దారం వచ్చేసింది. వచ్చేస్తే మళ్ళీ ఎడుతున్నాను. ఎట్టేసి ఒక పక్క అయిపోయింది, ఇంకో పక్క ఇదిగో ఇది పౌటంచు కళ్ళు అంటారు కదా, కళ్ళు కాసి చూసారు కదా. నేను మిషన్ మీద క్రాస్ తీసేస్తుంటాను. మళ్ళీ దీనికి సపరేట్గా అయితే నేను బయట తీసి వేయను, మిషన్ మీద క్రాస్ తీసేసి మళ్ళీ చీర కొంగులు ఈజీగా ఇలాగ వేసేసుకుంటాను. చాలా సింపుల్ అరా, చాలా ఈజీ. అందరూ లైక్ కొట్టండి, ప్రతి ఒక్కరు చూసిన వాళ్ళ కూడా లైన్ కొట్టండి, లైక్ కొట్టండి. లైక్ కొడితే కదరా అందరికీ వెళ్తుంది. ప్రతి ఒక్కరు చూడాలని చూడండి రా, చూసి ప్రతి ఒక్కరు లైక్ కొట్టండి. ఇంతకంటే అయితే చెప్పలేనరా నేను. లైక్ కొట్టండి కంపల్సరీ, చూడండి, లైక్ కొట్టండి. అయిపోయింది. ఇదిగో చూసారా, చక్కగా వేసాను, చాలా సింపుల్గా అయితే వేసాను. ఇదిగో.